నర్సాపురం టీడీపీలో మరోసారి బయటపడ్డ వర్గ విభేదాలు. ఈ నెల 26న జరగనున్న AMC చైర్మన్ మరియు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమ ఆహ్వాన పత్రికలో తమ నేత టీడీపీ మాజీ ఎమ్మెల్యే మాధవ నాయుడు పేరు వేయకుండా అవమానించారని ఆయన వర్గం ప్రెస్ మీట్ పెట్టేవారి నిరసన తెలియజేశారు. 2019 ఎలక్షన్లో ఓడిపోయిన మాధవ్ నాయుడిని నర్సాపురం టీడీపీ ఇన్ఛార్జిగా తొలగించి పొత్తూరు రామరాజుని నియమించింది టీడీపీ అధిష్టానం. అప్పటి నుంచి ఇప్పట టీడీపీ రెండు వర్గాలుగా చీలిపోయి ఎవరికి వారు కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. ఉద్దేశపూర్వకంగానే రామరాజు వారి నాయకుడు బండారు మాధవ నాయుడిని పేర్లు వేయకుండా అవమానించారని వారు ఆరోపించారు.
నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి నిరీక్షణ నర్సాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్
బండారు మాధవనాయుడు గారి నాయకత్వం, బండారు మాధవనాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
నారా మా మెడలో తలతల్లాడే పసుపు కండువాతో పాటు నిరసన తెలియజేసేటువంటి నల్ల కండువా కూడా వేయడం జరిగింది. ఎందుకంటే ఒక పక్కన రాష్ట్ర భవిష్యత్తు కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతోటి కాలికి బలపం కట్టుకుని ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ రేపు నవంబర్ 14, 13, 14, 15 తారీఖుల్లో విజయవాడలో జరిగిన సమ్మిట్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే, మన నియోజకవర్గంలో దానికి భిన్నంగా రేపు 26వ తారీఖున జరగబోయేటువంటి AMC చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో స్థానిక మాజీ శాసనసభ్యులు 2014 నుంచి 19 దాకా అభివృద్ధి ప్రదాత, ఏ విధంగా అయితే నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి చేశాడో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా సీటు సైతం త్యాగం చేసినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు బండారు మాధవనాయుడు గారు. అటువంటి వ్యక్తి యొక్క పేరు ఎక్కడా కూడా, ఇదిగోండి మీకు చూపెడతాను, వారు దింపినటువంటి పాంప్లెట్, ఈ పాంప్లెట్లు ఎక్కడా కూడా ఎక్కడ ఏ కోశాన కూడా ఆయన పేరు ప్రస్తావించడం కానీ ఆయనకి ఇన్విటేషన్ ఇవ్వడం కానీ చేయలేదు. మరి కావాలని చేశారా, బై మిస్టేక్గా చేశారా అనేది మాకు తెలియదు. కానీ నాకు తెలిసి అయితే మేమైతే కనుక నియోజకవర్గం యావత్తు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరూ కూడా చాలా ఘోరంగా అవమానంగా భావిస్తున్నారు. ఎందుకంటే నియోజకవర్గంలో ఆ గెలుపులో ఆయన ఏ విధంగా సహాయ సహకారాలు అందించాడు, ఏ విధంగా తిరిగాడు అనేది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈ ఏదైతే తప్పు చేశారో ఏదైతే తప్పు చేశారో ఆ తప్పును సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో రేపు 26వ తారీఖు జరగబోయే కార్యక్రమం విషయంలో మేము తీసుకోబోయేటువంటి నిర్ణయాలకి, జరగబోయే చర్యలకి ఇక్కడ నర్సాపురంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుంది. దానికి మీరు సిద్ధమైతే ఈ తప్పును సరిదిద్దుకోకండి, లేదు అంటే తప్పును సరిదిద్దుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మొదలవుద్ది.
ఇక్కడి నుంచి మొదలవుద్ది ఏంటనేది, ఇక్కడి నుంచి మొదలవుద్ది. తెలుగుది కష్టపడ్డ కార్యకర్తలు 82 నుంచి 92 నుంచి 94 నుంచి 99, 2003, 2004 ఇటువంటి కార్యకర్తలంతా కూడా అహర్నిశలు శ్రమించి జీవితకాలం పోరాటం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా నైరాశ్యంతో ఉన్నారు. దీన్ని కనుక ఇప్పుడు ఏదైతే ఉన్నదో నరసాపురం నియోజకవర్గంలో ఏదైతే 26వ తారీఖు కార్యక్రమం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారు సరిదిద్దుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ విషయం సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ఇక్కడ విచ్చేసిన ప్రెస్ వారందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. నర్సాపురం నియోజకవర్గంలో సుదీర్ఘంగా 2014లో మరి అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడిన బండారు మాధవనాయుడు గారు ఆయన ఈరోజు 26/10/2025 తారీఖున అల్లూరి కళ్యాణ మండపంలో జరిగే AMC marketing yard committee chairman ప్రమాణ స్వీకారోత్సవానికి మరి ప్రోటోకాల్గా కానివ్వండి, మరి వేరే విధంగా కానివ్వండి, ఒక మాజీ ఎమ్మెల్యే అదే పార్టీలో కొనసాగుతున్న వ్యక్తిని ఈ యొక్క ఇన్విటేషన్లో వేయకపోవడం అన్నది హాస్యాస్పదంగాను ఆశ్చర్యంగా అనిపించింది. ఈ యొక్క ఉద్దేశపూర్వకంగానే ఈ ఇన్ఛార్జ్ నర్సాపురం మరి రామరాజు అనే వ్యక్తి ఇన్ఛార్జిగా ఉంటూ వర్గాలని విడగొడుతూ కుల మతాలుగా విభేదిస్తూ అనేక సందర్భంలో ఆయన చేయడం జరిగింది. అయితే అధిష్టానం నుంచి మరి మాధవనాయుడు గారి మాట తీసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ మన అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నాం, ఈ సందర్భంలో మనం ఎటువంటి యాక్షన్ చేసినా అది ప్రభుత్వానికి మచ్చగా ఉంటుందని, అటువంటి సందర్భం తీసుకురాకూడదని అనేక సందర్భంలో మా కార్యకర్తలందరం కూడా మాధవనాయుడు గారి దగ్గర మొరపెట్టుకున్న మమ్మల్ని నొక్కుతూ వచ్చారు. అయ్యా, మీకే మా కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో మరి ఎన్నికలకు పార్టీ యొక్క అధ్యక్షుల ఎన్నిక జరుగుతున్న సందర్భంలో సక్రమంగా జరగలేదు. చాలా ఉదాహరణకు లక్ష్మీశ్వరం గ్రామంలోనే తీసుకుంటే అక్కడ ఒక కమిటీ ఎన్నుకోవడం జరిగింది గ్రామస్తులందరూ కలిసి తెలుగుదేశంలో. అది కాదని 2 నెలలు తాత్సారం చేసి మరొక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీని పైకి పంపించడం జరిగింది. మరి ఈ రకంగా అనేక ఊర్లో ఈ రామరాజు అనే వ్యక్తి ఇన్ఛార్జ్గా ఉంటూ విభజించు పాలించడం అన్న విధానంగా తీసుకొస్తూ ఇవాళ కార్యకర్తలతో అన్యాయం కాకుండా మరి ప్రధాన పౌరులుగా ఉన్నటువంటి ఈ మాధవనాయుడు గారిని అణగదొక్కాలని మరి పక్కన పెట్టాలని దురుద్దేశపూర్వకంగానే ఈ యొక్క కార్యక్రమం చేసినట్టుగా మేము తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా భావిస్తూ ఉన్నాం. మాతో పాటుగా కూటమిలో ఉన్న అనేక మంది ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ మరి ఇన్స్టాగ్రామ్లోను, వాట్సాప్లోను, అనేక సందర్భాల్లో ఫేస్బుక్లోను కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అయ్యా, అధిష్టానానికి మంత్రి రామరాజు గారు మరి జిల్లా అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ, మరి మీరు కూడా ఈ ఇన్విటేషన్ మీకు కూడా అందే ఉంటుంది. మరి మీరు కూడా దీని మీద ఏ చర్య తీసుకున్నారని కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక మంది మంత్రులకు మరి ఈ ఇన్విటేషన్ వెళ్ళే ఉంటుంది. ఇన్ఛార్జి మంత్రిగా గొట్టిపాటి రవి గారు ఉన్నారు ఈ జిల్లాకు, మరి మీకు కూడా ఇన్విటేషన్ వచ్చి ఉంటుంది, దాన్ని కూడా మీరు పరిశీలిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలాగే మరి పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు ఎమ్మెల్యే గాను, మన పార్టీ అధ్యక్షులు గాను, వారు కూడా ఈ ఇన్విటేషన్ వెళ్ళే ఉంది. మరి మీరు కూడా ఎటువంటి చర్య తీసుకున్నారు? మన పార్టీ మరి గతంలో ఉన్నటువంటి 2024లో జరిగిన ఎలక్షన్లో ఏకతాటిపై అందరం కలిసి కూటమిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశంగా మనందరం ఏకతాటిపై ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ ఆ రోజు మా కార్యకర్తలందరూ మాధవ నాయుడు గారిని మరి ప్రోత్సహించి మీరు వేరే విధంగా తీసుకోమన్నా కూడా మరి అమలాపురంలో జరిగినటువంటి కార్యక్రమంలో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మాటిని అటువంటి కాదని మనం ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ శ్రీ గౌరవ ఎమ్మెల్యే శ్రీ నాయకర్ గారికి మనం పనిచేయాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా ఏకదాటిగా ప్రతి గ్రామంలోనూ కూడా తిప్పి మరి పనిచేస్తున్నారు. అయ్యా, మీరు కూడా గమనించండి, ఎందుకు ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పేరు పడలేదని, ఆయన వేరే పార్టీలో లేరు, ఇదే పార్టీలో ఉన్నారు, మరి ఎందుకు రాలేదని కూడా మిగతా వాళ్ళకి అనుమానం వస్తూ ఉంది. ఇది ఒక రకంగా విభజించడానికి, ఒక వర్గాన్ని తొక్కడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారని ఇది మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే స్థానిక సంస్థలు అతి త్వరలోనే వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ మనోభావాలు దెబ్బతినే కార్యకర్తలందరూ కూడా మరి ఏ విధంగా ముందుకు పోతూ ఉంటది, మరి ఏ విధంగా డైవర్ట్ అవుతుంది అన్నది కూడా ఇక్కడ ఉన్నటువంటి రామరాజు గారు మీరు గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ పాడైపోతుంది, మీ ఈగోలకి వెళ్తా ఉంటే మీకేమన్నా ఉంటే ఈగో మీరు మరి వ్యక్తిగతంగా చూసుకోండి తప్ప పార్టీ కార్యకర్తలను కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ మీరు ఈ రకంగా చర్య తీసుకుంటే చాలా ఇబ్బందులకు గురయ్యి భవిష్యత్తులో 100, 10, 20 ఓట్లతో కూడా మన కార్యకర్తలు మరి పోటీ చేసిన చోట ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి మీరు విభజించడం తగ్గించుకొని మరి మాధవ నాయుడు గారిని ఏ విధంగా అయితే రేపు 26వ తారీఖున జరిగే కార్యక్రమానికి మీరు మరి కోయిన్సైడ్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారు, అది మీకు వదులుతా ఉన్నాం. ఇది కాని పక్షంలో భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమానికి మీరే బాధ్యత వహించవలసి వస్తుందని ఈ సభ.
26వ తారీఖున జరగబోయే AMC chairman ప్రమాణ స్వీకారానికి ప్రింట్ చేసిన ఇన్విటేషన్ కార్డ్స్లో సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ బండారు మాధవనాయుడు గారు పేరు లేకపోవడం నర్సాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా బాధగా ఉంది. ఫోటో కూడా లేదు, పేరు కూడా లేదు, పిలుపు లేదు.
మరి ఈయన వేరే పార్టీ ఏం కాదు కదా, బండారు మాధవనాయుడు గారు పక్కా తెలుగుదేశం పార్టీ నాయకుడు. 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, పార్టీ మారలేదు. మరి అటువంటి ఆయన పేరు లేకపోవడం ఏంటి, ఫోటో లేకపోవడం ఏంటి? ఇది మిస్టేక్ వచ్చినట్టు చేయడం అది పద్ధతి కాదు. ఇది కేటర్ అంతా బలమైన కేటర్ అంతా తెలుగుదేశం పార్టీకి బలమైన కేటర్ అంతా బండారు మాధవనాయుడు గారితోనే ఉన్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధిష్టానానికి నాయకులు కార్యకర్తలందరూ ఈ విషయాన్ని తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నారు.